యాక్చువల్గా అందరికీ బాధలు ఉంటాయి. బాధ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే కొంతమంది కొన్ని తెచ్చుకున్న బాధలు కొన్ని ఉంటాయి, ఊరికే వచ్చే కొన్ని ఉంటాయి, అనుకోకుండా వచ్చే కొన్ని ఉంటాయి. అన్ని రకాలుగా మానవుణ్ణి చుట్టుకుంటూ ఉంటాయి. భూమి తన చుట్టూ తాను తిరుగుచు సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. ఈ పది రూపాయల కాగితం మన దగ్గర ఉంటుంది, వెంటనే కొబ్బరి బొండాలు ఆయన దగ్గరికి వెళ్తుంది, తర్వాత అలా వెళ్తుంది, షాప్ ఆయన దగ్గరికి వెళ్తుంది, తర్వాత అలా తిరుగుతూ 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 లాస్ట్కి ఎక్కడికి వెళ్తుంది, అది స్క్రాప్కి వెళ్ళిపోద్ది. అంటే దాంట్లో ఉన్నటువంటి కొన్ని ఐటమ్స్ ఉంటాయి అనమాట, అది కూడా చాలా వాల్యుబుల్ ఐటమ్స్. అవన్నీ కూడా తీసి దాన్ని స్క్రాప్ చేసి మరలా కొత్త నోట్లు సృష్టిస్తూ ఉంటారు. మనం కూడా అంతే, క్రీస్తులో ఒక నోటు ఎవరి దగ్గర ఉందండి? ఒక నోటు ఏమైనా ఉందా? పది కానీ ఎంతగానే అమ్మో మరి మరి చిరిగిపోయిందంటే మళ్ళీ పర్లేదు ఇవ్వండి. ఇదిగోండి ఏమో చూడండి, ఇదంతా దీని వాల్యూ అమ్మా సౌ రూపీ నోట్ హే. మీరు హిందీ నేర్చుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్ ఒకటే తెలుగు, మిగిలిన అన్నీ కూడా హిందీతోనే మనం మేనేజ్ అవ్వాలి. ఇది వంద రూపాయలు కదా, ఇది చూడండి నేను ఏం చేస్తాను దీన్ని. ఏం చేశానండి, ఎలా అయిపోయింది ఇది? అండి అదే ఇలాగే ఒక చికెన్ పీస్ కానీ గులాబ్ జామ్ కానీ ఇలా నలిపేసి మీకు ఇచ్చాను కూడా మీరు తింటారా? తినరు. ఎందుకు తినరు? అదే ఈ వంద రూపాయల కాగితం చూడండి, ఇది ఇలా ఉంది. దీన్నే మనం తీసుకుని వెళ్ళిపోయి ఒక ఇస్త్రీ పెట్టి తీసుకుని వచ్చి జస్ట్ ఇలా పెట్టినా ఏమైపోద్ది? దీని వాల్యూ మారదు. ఇది ఒకవేళ చిరిగిపోయినా సరే దీని వాల్యూ మారదు. బ్యాంక్కి తీసుకుని వెళ్తే మీకు ఏం చేస్తాడు? కొత్త నోటు ఇస్తాడు. అంటే మనం కూడా అంతే, మనం కూడా ఎంత నలిగిపోయినా, ఎంత ఎంత చిరిగిపోయినా, ఎంత పతనమైపోయిన స్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుని చెంతకు వస్తే మనం ఏమైపోతాం అంటే మరలా ఇది ఎక్కడా మారకపోవచ్చు, కానీ ఎక్కడ మారుతుంది చెప్పండి? ఒక బ్యాంకులోకి వెళ్తే ఖచ్చితంగా మారుతుంది. అలాగే మన యేసే పాదాల చెంతకు మనం చేరితే ఖచ్చితంగా మనం మారుతాం. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఎలాంటి పరిస్థితులు మనకు ఉన్నప్పటికీ కూడా నలిగిపోయిన స్థితిలో మనం ఇక్కడికి వస్తాం. కొన్ని సందర్భాల్లో బాధల్లో ఉంటాం, అయినప్పటికీ కూడా దేవుని సన్నిధికి రాగానే మనం ఏమవుతాం? మరలా బలం బలం పొందుకుంటాం, మరలా మనం మారుతాం, మన మనస్సు మారి నూతనంగా మారుతూ ఉంటుంది. ఇలాగా ప్రతి వారమే కాదు, ప్రతిరోజు కూడా మన యొక్క దైనందిన జీవితాల్లో జరుగుతుంది. మరి మీకు అంత అనుభవంలోనికి మీరు ఉన్నారో లేదో తెలియదు, కానీ నేనైతే ఉన్నాను. ఇక్కడ చాలామంది అలాంటి అనుభవంలోనికి ఉన్నారు. మీ అందరికీ తెలుసు, షైని గారు పక్కన కూర్చొని ఆ పేషెంట్లందరికీ పేర్లు కొట్టి వాళ్ళ వయసు అంతా అని అడిగేటువంటి ఒక ఆయన ఏమయ్యాడు? ఎలా చనిపోయారండి ఆయన? తాడు ఫ్యాన్కి వేసుకుని ఆయన ఏం చేశారు? చనిపోయాడు. ఇక్కడే కాకినాడలో జనరల్ హాస్పిటల్లో పక్కన కూర్చొని టైప్ చేసి ఆయన చూడండి. అంటే అతని జీవితం ఏమైపోయిందంటే ఇంకా దేనికి స్ట్రాబ్లోకి వెళ్ళిపోయింది అనమాట. స్ట్రాబ్లోకి వెళ్ళకముందే అంటే పతనావస్థలోనికి వెళ్ళిపోయి ఇంకా జీవితము ఇంకా ముగియక ముందే మనం ఏం చేయాలంటే యేసయ్య పాదాల చెంతకు రావాలి. అదే సారీ నలిపేసినమ్మా, దేవుని పాదాల చెంతకు వస్తే కనుక ఖచ్చితంగా దేవుడు కరుణ చూపి ఆయన నడిపిస్తాడండి. ఈ దినము మనము మాట్లాడుకుంటున్నటువంటి, ధ్యానం చేసుకున్నటువంటి విషయము నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఈరోజు జ్ఞాపకం చెప్పండి అందరూ కూడా. ఆ జ్ఞాపకంలో ఒక అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. జ్ఞాపకం అంటే చెప్పండి, ఎంతమంది జ్ఞాపక శక్తి తక్కువ? ఎంతమందికి నాతో పాటు సపలు కొట్టిన మా అందరికీ జ్ఞాపక శక్తి ఉన్నవాళ్ళు. కానీ మనం ఒకటి మర్చిపోండి, దేవునికి సన్నిధికి రావడం మర్చిపోం. చాలా సందర్భాలు అన్నీ మనం జ్ఞాపకం చేసి కొన్ని మాత్రం మనం మర్చిపోం. ఎవరినో ఒక మాట అంటే మనల్ని మర్చిపోం. వాళ్ళకి ఫోన్ చేయకూడదు అన్నటువంటి అలాంటి విషయాలు గుర్తుంటాయి. వాళ్ళు జ్ఞాపకం చేసుకోకూడదు అన్నటువంటి విషయాలు కూడా జ్ఞాపకం చేసుకుంటుంటాయి. చాలా సందర్భాల్లో జ్ఞాపకం ఉంచుకోవాల్సినవి మనం ఉంచుకోము. జ్ఞాపకం ఏదైతే ఉంచుకోవాలో అవి ఉంచుకోము. జ్ఞాపకం ఉంచుకోవాల్సినవన్నీ కూడా మన హృదయంలో ఉంది. అంటే హృదయము ఘోరమైన వ్యాధితో నింపుకోవడానికి కారణం ఏంటంటే జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయాలన్నీ కూడా జ్ఞాపకం చేసుకోకపోవడం వల్ల ఏమైపోతుందంటే స్టోరేజ్ పెరిగిపోద్ది మన హృదయం నిండా. ఏమైపోద్ది? స్టోరేజ్. కంప్యూటర్ వాడే వాళ్ళకి తెలుస్తుంది, రీసైకిల్ బిన్ అని ఉంటుంది, దాంట్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే మన యొక్క మనసు నుంచి వెళ్ళిపోయిన ఆ రీసైకిల్ బిన్ ఒక హృదయం అనుకోండి. ఆ రీసైకిల్ బిన్లోకి వెళ్ళి డిలీట్ చేస్తే కనుక మన స్టోరేజ్ ఫ్రీ అవ్వదు. అలాగే మన యొక్క జీవితాల్లో దేవుని చెంతకు చేరి దేవుని మనం వేడుకుంటున్నప్పుడు మన జ్ఞాపకం అంతా కూడా దేవుడే ఉండాలండి. మీ జీవితాల్లో అనేకమైన జ్ఞాపకాలు, చేదు జ్ఞాపకాలు, తీపి జ్ఞాపకాలు, అనేకమైన జ్ఞాపకాలు మీ జీవితాల్లో ఉండొచ్చు. కానీ ఒకవేళ తీపి జ్ఞాపకమైనా మిమ్మల్ని బలహీనపరుస్తుంటే దాన్ని కూడా మీరు ఏం చేయాలి? తీసి పాకం పెట్టేసి పాడేయాలంతే. కొంచెం తీపి జ్ఞాపకాలతో అలా బ్రతుకుతున్నాడండి, అలా ఫోటో పెట్టుకొని అలాగా చూసుకుంటూ జీవితాన్ని గడుపుతున్నాడండి అనుకుంటారు చాలామంది. కానీ అది కూడా ఆ తీపి జ్ఞాపకం కూడా నిన్ను దేవుడి నుంచి దూరం చేస్తా, కొంత డిప్రెషన్కి లోన్ అవ్వడానికి కారణమవుతుంటుంది. మరి దేవుని యొక్క సన్నిధిలో చాలా సందర్భాల్లో పట్టుదల మనకి ఎలాంటి విషయాల్లో ఉండాలో తెలుసండి. పట్టుదల దేవుని విషయంలో తప్పించి మరి దేంట్లో కూడా మీరు పట్టుదల పెట్టుకోవద్దు. అన్నీ కూడా ఆ పట్టు విడిచి మనం జీవించడానికి ప్రయత్నించాలి. ఒకవేళ మీరు ఎవరితోనైనా మాట్లాడకపోతే అది పట్టుదలని మీరు అనుకుంటున్నారు, కానీ అది శాపంగా మిమ్మల్ని చుట్టు భయంకరమైన వ్యసనంగా అది మారిపోతుంటుంది. ఒక డ్రగ్గిస్ట్ లేకపోతే ఒక వ్యసనాలకు బానిసైపోయిన వ్యక్తి ఏ విధంగా మత్తులో జోగుతూ ఉంటాడో తాగకపోతే, మీ పట్టుదల అనవసరమైన విషయాల్లో ఉంటే మీ జీవితాల్లో కూడా ఆ యొక్క ఆ పట్టు మిమ్మల్ని ఏం చేస్తుందంటే అనేక రకాలుగా బలహీనపరుస్తుంది. శారీరకంగా బలహీనపరుస్తుంది, మానసికంగా బలహీనపరుస్తుంది. కాబట్టి ఈ యొక్క పట్టుదల విషయంలో మొట్టమొదటిగా జ్ఞాపకం చేసుకోవాలి హోలీ కమ్యూనియన్. చెప్పండి అందరూ కూడా. అంటే ప్రభు బల్లాన్ని మనం పిలుస్తున్నాం, ప్రభురాత్రి భోజనం అని కొంత పిలుస్తున్నాం. ఈ ప్రభు బల్ల మనం సమీపించే ముందుగా మనమైతే ఒక చిన్న రొట్టె ద్రాక్షరసాన్ని తీసుకొని ఈ ప్రభు బల్ల అంటున్నారని హేళన చేసేవారు చాలామంది ఉంటారు. కొంతమంది ఏమో ఏంటి ఈ యొక్క ఆచారం తల్లిదండ్రులు పూర్వీకులు ఈ యొక్క ఒక పద్ధతి ప్రకారంగా పెద్దలు ఏర్పాటు చేసిన దానికోసమే వీళ్ళు ఇంకా కొనసాగిస్తున్నారు. కొంతమంది అవమానించేవారు చాలామంది ఉన్నారు. ఆ దినాల్లో అయితే ఈ యొక్క రొట్టె ద్రాక్షరసము ఒక ఫుల్ మీల్స్, ఒక ఫుల్గా వారు ఆహారం తినేవారు, ఫుల్గా ద్రాక్షరసాన్ని తాగేవారు. అంటే మత్తు ఇచ్చేది కాదు, మత్తు ఇచ్చే వైన్ కాదు, మంచి ద్రాక్షరసం శరీరానికి ఆ మంచిగా ఒక పౌష్టికాన్ని ఇచ్చేది, అదే రీతిలో మనసుకు నెమ్మదినిచ్చేది, చక్కగా ఆహ్లాదకరంగా ఉండేది వారు తీసుకుంటూ ఉండేవారు. అయితే ఈ యొక్క మొట్టమొదటిగా ఈ జ్ఞాపకము అనే దాంట్లో మనము మొట్టమొదటిగా జ్ఞాపకం చేసుకోవాల్సింది యేసయ్యను మాత్రమే. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసయ్య సిలువను మాత్రమే మనం జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. ఆ యేసయ్య సిలువ ఎలా ఉంటుందండి? రక్త సిద్ధమై ఉంటుంది. అది చూడడానికి అంత అందంగా ఉండదు. లేకపోతే యేసయ్య సిలువ అది ఒక హేళనగా మనకు కనిపిస్తుంటుంది. యేసయ్య సిలువ బాధలతో కూడినదిగా మనకు కనిపిస్తుంటుంది. యేసయ్య సిలువ కొన్ని సందర్భాలలో మనలను అంత సంతోషంగా ఉండనిచ్చేటట్లుగా మనకు కనిపించింది. ఎందుకంటే ఎవడైనా నన్ను వెంబడింపకొని ఎల్లా నా సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించమన్నాడు దేవుడు. కొన్ని సందర్భాల్లో అందరూ సంతోషంగా సినిమాకి వెళ్తుంటే మనం ఆ సినిమాకి వెళ్ళలేం, అదొక భారం కింద మనకు ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అందరూ ఆహ్లాదకరంగా సంతోషంగా లోకానుసారమైన మాటలు మాట్లాడుకుంటే మనం వారితో కలిసి మాట్లాడుకోలేం. జాక్విన్ చెప్తుంది, కొంచెం సౌండ్ రైజ్. జాక్విన్ ఏం చెప్తుందంటే వారి క్లాసులో ఎవరు మంచిగా మాట్లాడలేదంటే, ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఇంటర్మీడియట్ చదివేవాళ్ళు, ఇంటర్మీడియట్ మీ కాలేజీలో మీరు అవతల వాళ్ళు ఎలా మాట్లాడినా పర్లేదు, కానీ మీరు మాత్రం చాలా జాక్విన్ రాగానే క్లాసులోకి అమ్మమ్మో వచ్చేస్తుంది వచ్చేస్తుంది, హోలీ లేడీ వచ్చేస్తుంది, జీసస్ లేడీ వచ్చేస్తుందని అటకరిస్తారు. రాగానే మాటలు ఆపేస్తున్నారంట. అంటే మీరు ఎక్కడ పెడితే అడుగు పెడితే అక్కడ ఏం చేయాలంటే కమ్యూనికేషన్ ఆగిపోవాలి, వారికి ఉన్నటువంటి ఆచారాలు పక్కకు పోవాలి. మన యొక్క దేవుని మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటామంటే మరి చాలా సందర్భాలలో ఆ యొక్క దేవుని హేళన చేస్తున్నటువంటి వారు, నువ్వు దేవుడు అయితే నీవు రక్షించుకుని మమ్మల్ని రక్షించంటారు. సిలువ దగ్గరికి వచ్చేటప్పటికి మన యొక్క జీవితాల్లో ఛాలెంజెస్ చాలా ఉంటాయండి. ఆ యొక్క పోరాటాలు అనేవి చాలా ఉంటాయి. ఏది అయినప్పటికీ కూడా మనము యేసే సిలువను మొట్టమొదటిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ యొక్క ఆ సిలువలోనికి వెళ్లే ముందుగా ఆయన ఏం చెప్పారు? ఆయన నోటితోటి మనం చూసినట్లయితే మత్తయి సువార్త, బైబిల్ గ్రంథం తెచ్చిన వారు మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం ఒకసారి చూడండి. ఎవరు చెప్పారంటే యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరు అందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొట్టమొదటిగా మనకు రావాల్సినటువంటి మాట, మన మనసులో గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏదైనా ఉన్నదంటే, ఆశతో దేవుడు ఏదైతే మన కోసం దాచి ఉంచాడో వాటి కోసం మనం వేగిరపడేవారిగా ఉండాలి. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. ఏదైతే దేవుడు మనకు దాచి ఉంచాడో దానిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు దాచి ఉంచింది ఏంటంటే ఈ హోలీ కమ్యూనియన్. అది భోజనము చేస్తుండగా యేసుక్రీస్తు ప్రభువారు ఒక రొట్టెని పట్టుకుని దాన్ని ఆశీర్వదించి శిష్యులకిచ్చి, ఇది నా శరీరం అని చెప్పి గిన్నె పట్టుకుని కృతజ్ఞతలు చెల్లించి వారికి ఇచ్చి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇరవై తొమ్మిదో వచనం చూస్తే, నా తండ్రి రాజ్యంలో మీతో కూడా నేను ఈ ద్రాక్షారసము క్రొత్తదిగా త్రాగు దినము వరకు ఇకను దాని త్రాగనని మీతో చెప్పుచున్నాను నేను. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఆ విధంగా చెప్పారంటే, ఈ లోకంలో ఉండగానే మనకు ఈ పాపం నుంచి విడుదల, ఈ లోకంలో ఉండగానే శాపం నుంచి విడుదల, ఈ లోకంలోనే ఉండగానే ఈ శరీరం నుండి స్వస్థత, ఈ లోకంలో ఉండగానే మన బలహీన నుంచి విడుదల మనం పొందుకోవాలనే ఉద్దేశంతో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, నేను ఈ భూమి మీద ఉన్నప్పుడే ఈ యొక్క రొట్టె ద్రాక్ష రసంలో పాలు పంపులు పొందుకుంటాను, నేను పరలోకానికి వెళ్ళిపోతాను, అప్పుడు అక్కడ పాలు పంపుల్లో పొందడానికి ఇంకా అవకాశం ఉండదని చెప్తూ ఆయన ముప్పై వచనం, అంతటా వారు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళిరి. అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమే అభ్యంతరపడెదరు, ఎలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలను చెదరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా అని యేసుక్రీస్తు ప్రభు వారు చివరగా చేసినటువంటి మాట. మనము రొట్టె ద్రాక్షరసాన్ని మనం తీసుకుంటున్న కారణం ఏది అనగా, యేసేను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. యేసేను ప్రతిదినము జ్ఞాపకం చేసుకుంటున్నాం కదండి. ప్రతిరోజు నేను కుటుంబ ప్రార్థన చేసుకుంటాను, ప్రతిరోజు బైబిల్ ధ్యానం చేస్తాను, ప్రతిరోజు నేను దేవుణ్ణి ఎదుగుచాను అని మీరు చెబుతూ ఉన్నారు. కానీ ఈ ప్రత్యేకించి ఈ ఆదివారం నా సంఘంగా కూడి కొన్ని సంఘాల్లో అయితే ప్రతిరో ప్రతి ఆదివారం కూడా ప్రభు బలాన్ని తీసుకుంటారు. మీరు ఇంటి దగ్గర కూడా ప్రతిరోజు ఒక రొట్టె తీసుకొని ఒక ద్రాక్షరసం తీసుకొని ప్రతిరోజు కూడా ప్రభువుని జ్ఞాపకం చేసుకోవచ్చు. మీకు అర్థమైందండి? అర్థమైందా? ప్రతిరోజు కూడా, లేకపోతే మీరు తినే ఆహారంనే తీసుకొని ఆ నీళ్ళనే తీసుకొని, ప్రభా ఇది నీ యొక్క రక్తము నాలో పాపము నెల శుద్ధీకరించండి అని కూడా దాన్ని తీసుకొనొచ్చు తీసుకోవచ్చు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారితో పాటు ఉన్న శిష్యులందరూ కూడా వారు భుజించారు ఆహారం, ఫుల్గా వారు తిన్నారు. అంటే యేసుని జ్ఞాపకం చేసుకుంటూ అది శారీరక ఆహారమే కానీ ఒక దైవికమైనటువంటి స్వస్థతనిచ్చేటువంటి ఆహారంగా, ఒక జీవాహారంగా దానిని వారు తీసుకున్నారు. వారి శరీరాలకు స్వస్థతనిచ్చే ఆహారంగా వారు తీసుకున్నారు. వారి యొక్క ఆ యొక్క ఆ రక్తము సూచనగా వారు ద్రాక్షరసాన్ని తీసుకున్నారు. కాబట్టి మన యొక్క జీవితాల్లో ప్రతిరోజు లేకపోతే ప్రతి వారము నెలకు ఒకసారి దేవుని పాదాల చెంతకు చేరి మనము చేస్తున్నటువంటి మొట్టమొదటి పని, ఏ ఆశతో మన యొక్క పట్టుదల ఉన్నదో మనం మొట్టమొదటిగా ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏ ఆశ నీ పట్టుదలను బలపరుస్తుందో నీ జీవితాల్లో కొంతమంది ఒక మాటను బలపరుస్తారు. మన సంఘం అందరూ కూడా ఒకరికి ఆలోచన వచ్చింది, పాస్టర్ గారికి పుట్టినరోజుకి ఏమైనా కొందామని. ఒక్కరిని స్టార్ట్ అవుతుంది ఏదైనా, అంతే కదండి. ఇద్దరి నుంచి కానీ స్టార్ట్, ఒకరు ఒక్కరికి వస్తుంది, వెంటనే వాళ్ళు ఇంకోళ్ళకి చెప్తే కానీ స్టార్ట్ అవుతుంది. వాళ్ళకి అవును కదా, అప్పుడు వెలుగుతుంది బుర్ర. ఏదైనప్పటికీ కూడా ఒక పట్టుదల, ఒక ఆశ మన యొక్క జీవితంలో మనం ఉంటున్నప్పుడు అది ఏ కార్యానైనా చేయడానికి మనల్ని ప్రేరేపిస్తుంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. అది ఎలాంటిదైనా చెడ్డ కార్యమైనా మంచి కార్యమైనా చేయడానికి మనలను ముందుకు ప్రోత్సహిస్తుంది. అదే రీతిలో యేసుక్రీస్తు ప్రభు వారు వారందరిని చూసి మరి అదే వచనాలు వేరే గ్రంథంలో యోహాను సువార్తలు కూడా దేవుడు రాయించారు. ఆరో అధ్యాయం యాభై మూడు వచనం చూడండి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరమును తిని ఆయన రక్తము త్రాగితే కానీ మీలో మీరు జీవము కలవారు కారు. ఏం కారు చెప్పండి? జీవం మనలో రావాలంటే మనము తిన్నటువంటి ఆహారము లేకపోతే తీసుకున్నటువంటి ఆ యొక్క పానీయాల ద్వారానే కాదు, దేవుని యొక్క ప్రభు యొక్క శరీరానికి గుర్తుగా కనబడుతున్నటువంటి ఈ రొట్టెను యేసయ్య ఆ సిలువలో కాచడానికి సాదృశ్యంగా కనబడుతున్నటువంటి ద్రాక్షరసాన్ని మనము తీసుకుంటే తప్పించి మనం ఏం చేయలేమంటే ఇక్కడ జీవము గలవారు అవలేము. కాబట్టి మీ పిల్లలు ఎవరైనా ఇంకా బాప్తీసం తీసుకోకపోతే వారు ఖచ్చితంగా బాప్తీసం తీసుకోవడానికి వారిని ప్రోత్సహించండి. ఎందుకంటే వారు బాప్తీసం తీసుకోకపోతే వారు ఏమవుతారు? జీవంతో నిండలేరు. అలా అని చిన్న చిన్న పిల్లలకి బాప్తీసం ఇచ్చేస్తున్నారు, అలా కాదు. వారికి కూడా కొంచెం మనస్థితి తెలియాలి, ఏది పాపము ఏది శాపము తెలియాలి. అప్పుడు వారి మనస్థితి తెలిసిన తర్వాత వారికి మనము బాప్తీసాలు ఇచ్చినా పర్లేదు. కొంతమందికి ఏం చేస్తున్నారంటే ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో వారిని ఆ ప్రోత్సహిస్తున్నారు. దేవుని రాకడ అతి సమీపంగా ఉంది, బాప్తీసం ఇవ్వకపోతే ఆ పిల్లలు మరి ఒక భూకంపం రావచ్చు, లేకపోతే సునామీ రావచ్చు, లేకపోతే ఎలాంటివి ఉంటాయి పరిస్థితులు తెలియదు. బాప్తీసం ఇచ్చేయాలి, సిద్ధపరుస్తున్న పిల్లలకని చిన్నప్పుడే బాప్తీసాలు ఇచ్చేస్తున్నారు. కానీ ఈ బైబిల్ గ్రంథంలో చెప్పబడినటువంటి బాప్తిస్మము అది కాదు. వారికి తెలియని వయసులో, వారు ఆడుకునే వయసులో, వారికి ఏ జ్ఞానం లేనప్పుడు వారికి బాప్తిసం ఇచ్చేసి సిద్ధపరిచేది కాదు. మనకు మనం పాపక్షమాపణ పశ్చాత్తాప ఒప్పుకొలుతూ యేసుక్రీస్తు ప్రభువాని నోటి ద్వారా ఒప్పుకొని బహిరంగంగా యేసుక్రీస్తుని ఆ యొక్క పాప క్షమాపణ కోసం ముఖ్యంగా ఆ బాప్తిసం తీసుకొని ప్రభు బలలో ఆ చెయ్యి పెట్టి లేకపోతే పాలు పంపులు పొందుకొని ముందుకు నడవలసిన వారే మనం ఉన్నాం. కాబట్టి చాలా విజ్ఞతతో మనం ఆలోచించాలి. అయితే ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాలు, ఇంతకుముందు అయితే పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చినా ఇదేంట్రా ఎదుమొద్దవతానంలా తిరుగుతున్నాడు అనేవారు. ఇప్పుడు పన్నెండు పదమూడు సంవత్సరాలకే వారికి జ్ఞానం వచ్చేస్తుంది, వారిలో జ్ఞానం పెంపొందించబడుతుంది. కాబట్టి మన యొక్క జీవితంలో మనం బాప్తిస్మం ఎంతమంది అయితే తీసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క బలలో పాలు పంపులు పొందేటువంటి అవకాశం ఉంటుంది. దేని